చేసే పని ఏంటి? జ్ఞానవంతులు చేసే. కోపపడే వారందరూ దేవుని వాక్యం ప్రకారం మూర్ఖులంట ప్రియులరా. కోపం అందరికి వస్తుంది, కానీ ఊరికినూరికిన బయలుపరుస్తే బయటపడతారే. అరవడము, తిట్టడము, ఫూల్, యూజ్లెస్ ఫెలో, భార్యను పట్టుకుని తిట్టడం, భర్తను పట్టుకుని తిట్టడము, తల్లిదండ్రుల మీద గట్టిగా అరవడము, పేరెంట్స్ మీద అరవడము. వీళ్ళు అనుకుంటారు చాలా ఆత్మీయంగా ఉంటారని. దేవుని వాక్యం ప్రకారం వాళ్ళు మూర్ఖులంట ప్రియులరా. సో నెక్స్ట్ టైం మన భార్యతో, మన పిల్లలతో, మన పేరెంట్స్తో మాట్లాడినప్పుడు కూల్గా మాట్లాడదాం, ప్రేమగా మాట్లాడదాం. Respect one another. మీకు ఎంతమందికి తెలుసో లేదో, పాత నిబంధన కాలంలో నలిసిన వెంట్రుకలు గల వ్యక్తి వచ్చినప్పుడు లేచి నిలబడండి అని ఉంది. Respect when elderly person comes, when a grey haired man comes. First పీటర్లో అంటాడు, అందరినీ సన్మానించండి. ఇప్పుడు పెద్దోళ్ళని మాత్రమే కాదు, అందరినీ సన్మానించండి. Respect all men. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది కదా, give respect and take respect. First I should give, don't expect respect. నాకు హలో చెప్పలేదే, నాకు విష్ చేయలేదే, నాకు ప్రైజ్ లార్డ్ చెప్పలేదే అని అనుకోకూడదు. మనం ఫస్ట్ చెప్పాలి. సో ప్రియులరా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే, ప్రభురాత్రి బల్లలో మనం చాలా కేర్ఫుల్గా, మనం రెగ్యులర్గా ఎప్పుడు వాళ్ళు సహవాసమందును, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, తర్వాత కంటిన్యూగా వాళ్ళు ఉండేవారంట ప్రియులరా. ఇప్పుడు 46వ వచనం చదువుకుందామా? 2:46.
మరియు వారు ఏక మనస్కులై
మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పగా కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచుండిరి. సో ప్రియులరా, ఇక్కడ I want to highlight పస్కా పండగ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి తెలుసా? ప్రతిరోజు ఇంటింట రొట్టె విరవడము, ప్రభురాత్రి బల్లలో పాలు పొందడం. రొట్టె విరవడం అంటే లిటరల్గా they are celebrating Passover. ఎప్పుడు? ప్రతిరోజు, ఎవ్రీడే. ఎంతమంది? 3000 మంది ఉన్నారంట ప్రియులరా. వాళ్ళందరినీ మనం డివైడ్ చేసినట్లయితే ఒక 100, ఒక 1000 ఫ్యామిలీస్ వేసుకుందాం. 1000 ఫ్యామిలీస్తో ప్రతిరోజు ఒక్కొక్కరి ఇంట్లో మీటింగ్. బ్రదర్ ఈరోజు మా ఇంట్లో పెట్టండి, వాళ్ళు వెళ్ళి వాక్యం చెప్పి వాళ్ళు ప్రభురాత్రి బల్ల. సో అట్ట ప్రతిరోజు వాళ్ళ పాపాలు ఒప్పుకోవాలా, ప్రభురాత్రి బల్ల తీసుకోవాలా, పాపాలు ఒప్పుకోవాలా, ప్రభురాత్రి బల్ల. సో పస్కా అంటే ఈరోజు ప్రియులరా మనం ప్రభురాత్రి బల్లలో పాలు పొందాలి. రైట్. ఆ రోజులలో ప్రతిరోజు తీసుకునేవారు. చిన్నగా ఏమైందంటే అందరూ కొద్దిగా బిజీ అయిపోయారు, వాళ్ళ వాళ్ళ పనులలో బిజీ అయిన తర్వాత వారానికి ఒక్కసారి ప్రభురాత్రి బల్ల తీసుకునేవారు. తీయండి అండి, అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనం తీసుకుందాం. ఇప్పుడు ఎక్కడ వీళ్ళు ఎప్పుడు కూడారంట ప్రియుల దేవుణ్ణి ఆ యొక్క రొట్టెను విరవడానికి అని మనం గమనిస్తే చాప్టర్ 20 verse 7, ఆదివారమున. అందరు తీయండి ప్రియులరా, తీసిన తర్వాత నేను చదువుతాను.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, ప్రియులారా గమనించారా? ఒక స్టేజ్లో ప్రతిరోజు రొట్టె విరుస్తూ ఉండేవారంట. ఇప్పుడు ఏమైందంట? ఆదివారం ఆదివారం దాన్ని వాళ్ళు హ్యాబిట్గా చేసుకున్నారు. ఇప్పుడు ప్రతిరోజు not possible, అందరు డ్యూటీకి వెళ్ళాలా, స్కూల్స్కి వెళ్ళాలా కదా ప్రియులరా. మన మన పనులలో మనం బిజీ కావాలి. ఇప్పుడు ప్రభురాత్రి బల్ల ఈ పస్కాని వాళ్ళు ఎప్పుడు ఆచరించేవారంట? వారానికి ఒక్కరోజు. ప్రియులరా, మేము సికింద్రాబాద్లో అల్వాల్ అనే ప్రాంతం ఉంది. అక్కడ మాకు ఒక 40-50 మంది వస్తారండి ఎవ్రీ సండే. నేను ఇప్పుడు సేవకు వచ్చి 35 సంవత్సరాలు. ఈ 35 సంవత్సరాలు నేను ఎప్పుడైతే ఫెలోషిప్ స్టార్ట్ చేశామో ఎవ్రీ సండే వితౌట్ మిస్సింగ్ ప్రభు రాత్రి బల్లలో మేము పాలు పొందుతాము. ఒక్క వారం కానీ మిస్ కాం. ప్రతి ఒక్కళ్ళం దాన్ని హ్యాబిట్ చేసుకోవాలా. నెలకొకసారి కాదండి, మనకు ఇష్టం వచ్చినప్పుడు, మనకు బుద్ధి పుట్టినప్పుడు కాదండి, మీరు కూడినప్పుడల్లా అంటాడు. మేము ఒక స్టేజ్లో బైబిల్ స్టడీ, మాకు ఎవ్రీ గురువారం, ప్రతి గురువారం బైబిల్ స్టడీ ఉంటుంది. ఒక స్టేజ్లో బైబిల్ స్టడీలో కానీ మేము ప్రభురాత్రి బల్ల తీసుకునేవాళ్ళం. ప్రభురాత్రి బల్ల తీసుకోవడం వల్ల మనకు కలిగే లాభం ఏంటంట, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, ప్రియులరా, తన్ను తాను పరీక్షించుకుని దానిలో పాలు పొందాలి. తీసుకుందాం ఆ వాక్యము, అది చదువుకొని మనం ముగించుకుందాం ప్రియులరా. ప్రభురాత్రి బల్లను మనం ఎంత ఇంపార్టెన్స్ తీసుకోవాలనేది ఇక్కడ దేవుని వాక్యం మనకు వివరిస్తుంది ప్రియులరా. ఫస్ట్ కొరింథియన్స్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము. ఎస్ అండి, 11వ అధ్యాయము 23వ వచనము. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకే దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని తాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చియు రక్తను గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకునవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రను తాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారంటే చనిపోతున్నారు. పస్కా అంటే ప్రియులరా, యేసు ప్రభు శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందడము, రొట్టెను ద్రాక్షారసమును తీసుకోవడము. ఇంకా దానికి మించిన హైలైట్ నాకేం కనపడలేదండి న్యూ టెస్టిమెంట్లో. నేను ఇక్కడికి రాకముందు, నాకు తేజ్ కుమార్ చెప్పకముందు నేను ఈ యొక్క వాక్యాన్ని కనీసం ఒక వారం నుంచి ప్రిపేర్ చేస్తూ ఉన్నా. న్యూ టెస్టిమెంట్లో ఎక్కడెక్కడ పస్కా గురించి దాని ఇంపార్టెన్స్ ఏంటని చూస్తే ప్రభురాత్రి బల్ల గురించే కనపడుతుంది నాకు. ఆ రాత్రి కరెక్ట్ పస్కా పండుగ రోజే మీరు సిద్ధపరచండి అయ్యా. యాక్చువల్గా వాళ్ళు వెళ్ళి రొట్టెను మాంసంను సిద్ధపరచాలి. యేసు ఒక సిద్ధపరిచి ఉండొచ్చేమో, కానీ ఆయన మాంసంను పక్కబెట్టి రొట్టెనిచ్చి ద్రాక్షరసనిచ్చి, ఇది నా శరీరము, ఇది నా రక్తము. పౌలు అంటాడు, మీరు తిన్నప్పుడల్లా ఆయన మరణాన్ని మీరు ప్రచురపరుస్తున్నారు, ఆయన రాకడ వరకు మీరు ఆయన యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. తినేటప్పుడు తను తాను పరీక్షించుకోవాలంట ప్రియుల. ఇది ముఖ్యం. I want ఒక 2 నిమిషాలు ఇక్కడ చెప్తాను. ప్రభురాత్రి బల్ల తీసుకునేటప్పుడు మన పాపాలు ఒప్పుకోవాలంట, మనం పరీక్షించుకోవాలంట. నా భార్యతో గొడవపడ్డానా, నా భర్తతో గొడవపడ్డానా, ఏమైనా అబద్ధాలు చెప్పానా, ఏమైనా చీటింగ్ చేశానా, చేయరాని ఏమైనా చేశానా, చేయవలసినవి చేయకుండా ఇంట్లోనే కూర్చున్నానా. We have to search, we have to test. So ప్రభురాత్రి బల్ల తీసుకోవడం వల్ల మనకు కలిగే బెనిఫిట్ ఏంటంటే మనల్ని మనం పరీక్షించుకునే ఒక అవకాశం. ప్రియులు, నేను 87, 88లో ప్రభువుని నమ్ముకున్నానండి. బ్రదర్ దినకరన్ గారు హుబ్లీ, కర్ణాటక, మాది సొంత ఊరు ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర మార్కాపురం, కానీ మేము పుట్టి పెరిగింది కర్ణాటక హుబ్లీ ధార్వాడ్. అక్కడ బ్రదర్ దినకరన్ గారు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మీటింగ్లో నేను ప్రభువుని తెలుసుకుని, I was 17 years, 17 సంవత్సరాలు ముందుకెళ్ళానండి. ఒక వాలంటీర్ వచ్చి నా గురించి ప్రార్థన చేస్తూ ఒక మాట చెప్పాడు, Simon, I will tell you one thing, tell me brother, నువ్వు ప్రతిరోజు పాపాలు ఒప్పుకోకుండా పడుకోవద్దు. నాకు ఇప్పుడు 52 సంవత్సరాలు ప్రియులరా, నేను ప్రభువుని నమ్ముకుని 35 సంవత్సరాలు. ఈ రోజు వరకు ప్రతిరోజు నా పాపాలు ఒప్పుకుంటే ఏమైనా తప్పు చేశానేమో, ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడానేమో, ఎవరైనా అనవసరంగా చూశానేమో, చెప్పనిది ఏమైనా చెప్పానేమో, I'm sorry ప్రభువా. ప్రతి రాత్రి మనం పడుకోకముందు మన పాపాలు ఒప్పుకోవాలి. నేను ఈరోజు ఏం చేశానులే అని అనుకోకూడదు ప్రియులరా. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు మనం ఎంత పాత విశ్వాసులమైనా నేనేం చేశానులే అనే యాటిట్యూడ్ ఉండకూడదంట. మన పాపాలు ఒప్పుకోవాలంట. పడుకోకముందు మన పాపాలు ఒప్పుకోవాలి, వ్యక్తిగతంగా ఒప్పుకోవాలి. మనలో ప్రతివాడు తను గురించి తాను లెక్క అప్పగింపవలెనని రోమా 14:16 ఉంది ప్రియులరా. మన గురించి మనమే రేపు చెప్పాలి దేవుడికి. దేవుడు మనల్ని కుటుంబంగా అడగడు. I'm individually responsible for myself.
తన్ను తాను పరీక్షించుకోవాలా. రొట్టె తీసుకోకముందు ఆ సాటర్డే నైట్, ఆ ఫ్రైడే నైట్ మన భార్యతో సమాధాన పడాలా. గొడవపడి చర్చికి వెళ్ళి తీసుకోకుండా కూర్చోకూడదు. అది అలవాటైతే మరీ డేంజర్. చాలామంది ఈరోజు నేను తీసుకోలేదు బ్రదర్, ఇంట్లో కొద్దిగా ప్రాబ్లం అంటే ఇంకా ప్రాబ్లం.